అందరికీ నమస్కారం. నా పేరు సంధ్య. I'm cosmetologist and ayurvedic doctor. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ వైద్య రంగంలో కాస్మెటిక్స్లో రాణిస్తున్నానండి. ఎంతోమంది నన్ను ఆదరించినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే నాకు చాలా కాల్స్ వచ్చినాయండి. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో నన్ను ఎంతోమంది హెయిర్ గురించి ఎక్కువగా క్వశ్చన్ చేస్తున్నారు. నాకు హెయిర్ ప్రాబ్లం ఉందండి, లేకపోతే స్ప్లిట్ ఎండ్స్ ఉన్నాయి, లేకపోతే ఎక్కువగా ఫాల్ అవుతుందని. దానికి కంప్లీట్గా సొల్యూషన్ అయితే మా దగ్గర ఉంది. ఆ సొల్యూషన్ ఏంటి అంటే, మీకు Skin Settings లో కొన్ని ప్రొడక్ట్స్ చూపిస్తాను. ఈ Skin Settings లో మీకు హెయిర్ ఆయిల్ అని ఉంటుంది, రీగ్రోత్ హెయిర్ ఆయిల్ అని. ఈ హెయిర్ ఆయిల్ ని మీరు చక్కగా యూజ్ చేసుకుంటే మీ హెయిర్ ప్రాబ్లం అనేది చాలా బాగా తగ్గుతుంది. అలాగే ఈ ఆయిల్ కి షాంపూ ప్యాక్ కూడా ఉంటుంది. ఎలా యూజ్ చేయాలి అనేది కూడా మీకు ఇందులో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఆయిల్ ఏంటంటే మీరు బాగా చక్కగా మంచిగా షేక్ చేయండి, వేడి చేసే అవసరం లేదు. ఎంత షేక్ చేస్తే అంత ఇది వేడెక్కుతుంది. ఆయిల్ కి ఉన్న గుణమే వేడెక్కడం అనమాట. ఇందులో మా స్పెషాలిటీ ఏంటి అంటే, ఇది సిద్ధ ఆయుర్వేద పద్ధతిలో తయారు చేసాం. ఈ సిద్ధ అనేది ఏంటంటే అంత భస్మాలతో ఉంటుంది. అంటే జనరల్ గా అందరూ పువ్వులు ఆకులు వేసి మరగబెడతారు. మేము వాటిని కొన్నిటిని భస్మాలు చేసి మా గురువుల యొక్క ఆజ్ఞ ప్రకారం దీన్ని చేయడం జరిగింది. అదే మా యొక్క స్పెషాలిటీ. ఈ ఆయిల్ ఏంటంటే వేడి చేయకోకుండా షేక్ చేస్తే ఆటోమేటిక్గా వేడెక్కుతుంది. ఈ ఆయిల్ ని చక్కగా స్కాల్ప్ కి మసాజ్ చేసుకోవాలి. అలాగే హెయిర్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇది వారానికి బాగా హెయిర్ ఫాల్ ఉంటే రెండు నుంచి మూడు సార్లు అప్లై చేసుకోండి. చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే, ఆయిల్ అప్లై చేసిన తర్వాత మేము మార్నింగ్ వాష్ చేయాలండి లేకపోతే అక్కర్లేదా అని అడుగుతారు. మీకు అవసరం లేదండి. మీకు అవసరం అయితే వాష్ చేసుకోండి, లేకపోతే ఉంచుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. అలా చక్కగా ఆయిల్ అప్లై చేసుకున్నాక చక్కగా ఫింగర్స్ తో మసాజ్ చేసుకోండి. దీనికి ఒక కోంబ్ లాంటి క్యాప్ కూడా ఉంటుంది. మీకు చక్కగా ఈ క్యాప్ తీసేసి క్యాప్ పెట్టుకొని డైరెక్ట్ గా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మనం ఎప్పుడైతే హెడ్ బాత్ చేస్తామో, హెడ్ బాత్ చేసే ఒక పది నిమిషాల ముందు ఈ పౌడర్ ని, ఇందులో హెయిర్ క్లెన్జర్ అంటాము, ఈ హెయిర్ క్లెన్జర్ ప్యాక్ ని ఒక స్పూన్ పౌడర్ తీసుకుని వాటర్ లో నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టి తర్వాత డైరెక్ట్ గా స్కాల్ప్ కి మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉంచండి. గాలికి డ్రై అవనివ్వకుండా ఫ్యాన్ కింద కూర్చోవద్దు, నార్మల్ గా ఉండండి. లేదు బాగా డ్రై అవుతుంది అనుకుంటే షవర్ క్యాప్ లాంటిది ఏదైనా కవర్ చేసుకోండి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మీరు చక్కగా వాటర్ తో ప్యాక్ మొత్తం వాష్ చేసి తర్వాత మన హెర్బల్ షాంపూ అని ఉంటుంది, హెర్బల్ షాంపూని తీసుకొని డైరెక్ట్ గా మీరు హెయిర్ కి అప్లై చేయండి. స్కాల్ప్ కి కూడా మంచిగా ఫింగర్స్ తోటి మసాజ్ లా చేయండి. మసాజ్ లా చేసి మంచిగా హెయిర్ ని వన్ ఆర్ టూ టైమ్స్ మీ రిక్వైర్మెంట్ ని బట్టి ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకోండి. కంప్లీట్ గా వాష్ అయిన తర్వాత మెత్తటి క్లాత్స్ అంటే టవల్స్ కూడా టర్కీ టవల్స్ లాంటివి మెత్తటివి వాడండి, రఫ్ గా ఉండేవి వాడద్దు. ఇది కరెక్ట్ గా మీరు యూజ్ చేసుకుంటే వన్ ఆర్ టూ బాటిల్స్ వాడేసరికి మీకు మంచిగా హెయిర్ ఫాల్ తగ్గుతుంది. అలాగే హెయిర్ ఫాల్ అయిన చోట మళ్ళీ గ్రోతింగ్ కూడా వస్తుంది. Thank you అండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.